ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ ఉన్నవారందరికీ రేపటి నుంచి అమలు ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ మర్చిపోతున్నా. కొత్త మార్పులు, కొత్త రూల్స్ అనమాట. ఫిబ్రవరి 1 నుంచి బ్యాంక్ కస్టమర్ల రోజువారీ ఆర్థిక కార్యకలాపాల్లో కొన్ని ముఖ్యమైన మార్పులు అయితే జరగనున్నాయి. దేశంలోని ప్రధాన బ్యాంకులు అయినటువంటి SBI, ICICI బ్యాంకులు, HDFC బ్యాంకులు, పంజాబ్ నేషనల్ బ్యాంకు, PNB వంటి సంబంధిత రూల్స్ని అయితే సవరిస్తున్నాయి అనమాట. IMPS లావాదేవీల ఛార్జీలు, క్రెడిట్ కార్డు ప్రయోజనాలు KYC సంబంధిత ప్రభావితం అయితే చేస్తాయి. కాబట్టి ఈ మార్పులు ఆన్లైన్లో డబ్బులు బదిలీ చేయడం, క్రెడిట్ కార్డు రివార్డులు, బ్యాంక్ ఖాతా కార్యకలాపాలపై ప్రత్యక్ష ప్రభావాన్ని అయితే చూపుతాయి అంటున్నారు. State bank of India SBI ఫిబ్రవరి 15 నుండి కొన్ని IMPS లావాదేవీలపై కొత్త సేవా ఛార్జీలను అయితే అమలు చేస్తుంది. ఆన్లైన్ బదిలీలు ముఖ్యంగా పెద్ద మొత్తాలను ఇప్పుడు మునుపటి కంటే ఖరీదైనవిగా కావచ్చు. కొత్త ఛార్జ్ నిర్మాణం ప్రకారం IMPS ద్వారా 25,000 కంటే ఎక్కువ అంటే ₹1,00,000 వరకు బదిలీ చేస్తే 2 లక్షలు ప్లస్ GST, ₹1,00,000 మించి 2 లక్షల వరకు బదిలీ ₹6 ప్లస్ GST అయితే ఉంటుంది. IMPS లావాదేవీలు 2 లక్షలకు పైన 5 లక్షల వరకు ఉంటే ₹10 ప్లస్ GST వర్తిస్తుంది. ప్రస్తుతం చిన్న మొత్తాలు IMPS బదిలీలో ఎటువంటి మార్పులు లేనప్పటికీ మార్పులు అధిక విలువ లావాదేవీలు చేసే కస్టమర్లపై ప్రభావం చూపవచ్చు. ICICI bank తన కొన్ని క్రెడిట్ కార్డులపైన అందించేటువంటి ఉచిత ప్రయోజనాన్ని నిలిపివేస్తుంది. ఫిబ్రవరి 1 నుండి ఎంపిక చేసిన కార్డులపై బుక్ my show ద్వారా అందించే కాంప్లిమెంటరీ టికెట్ ఆఫర్ను కూడా బ్యాంకు నిలిపివేస్తుంది అనమాట. అయితే రవాణా, బీమా ఖర్చులకు బ్యాంకు రివార్డులకు పాయింట్ వ్యవస్థను అయితే కొనసాగిస్తుంది అనమాట. HDFC bank తన premium Infinia metal credit card కోసం రివార్డ్ సిస్టమ్ను కూడా సవరిస్తుంది. ఇది ఫిబ్రవరి 1 నుండి అమల్లోకి వస్తుంది. కొత్త నిబంధనల ప్రకారం ఇన్ఫినియా కార్డులోని సేకరించబడినటువంటి రివార్డు పాయింట్లను నెలకు గరిష్టంగా 5 సార్లు మాత్రమే రిడీమ్ చేసుకోవచ్చు. అదేవిధంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏదైతే PNB తన కస్టమర్లకు KYC విషయంలో కఠినమైన హెచ్చరికలు జారీ చేసింది. RBI మార్గదర్శకాలకు అనుగుణంగా డిసెంబర్ 31, 2025 KYC గడువు తేదీ ఉన్న కస్టమర్లు ఫిబ్రవరి 2 నాటికి KYC update చేసుకోవాలని బ్యాంకు సూచించింది. నిర్ణీత గడువులోగా KYC చేయడంలో విఫలమైతే ఖాతా కార్యకలాపాలు నిలిపివేయబడవచ్చు.